అందరికీ నమస్కారం అండి. నేడు మా పాఠశాల లిటిల్ స్టార్ హై స్కూల్లో L L C program, లెర్నర్స్ లెడ్ కాన్ఫరెన్స్ అని ఎల్ఎల్సి ప్రోగ్రామ్ నిర్వహించాము. దానికి సంబంధించింది ఏంటి అంటే, ప్రతి సబ్జెక్ట్ నుంచి కూడా తెలుగు, హిందీ, English, maths and EVS, ప్రతి సబ్జెక్ట్ కూడా నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు ప్రతి సబ్జెక్ట్లో పిల్లలు చార్ట్తో సహా విత్ యాక్టివిటీస్ అండ్ రైమ్స్ అన్నీ కలిపి, దాంతోపాటు ప్రాజెక్టులు చేసుకుంటూ అన్నిట్లో కూడా పిల్లలు చాలా చురుగ్గా పాల్గొని, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా లైక్ సైన్స్ స్క్వేర్ లాగా ప్రతి దాంట్లో పిల్లలు పా- పాల్గొని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మా మేనేజ్మెంట్ ఎన్నో రకాలుగా కండక్ట్ చేశారు. ఇంతకుముందు కూడా చాలా కండక్ట్ చేశారు. బట్ ఇది దానికంటే బాగుంది కాబట్టి పిల్లల్లో చురుకైనటువంటి జ్ఞానం పెరుగుతుంది. దాంతోపాటు ఈరోజు పేరెంట్స్ అందరూ వచ్చారు మా పాఠశాలకు, అందరూ సందర్శించారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా అబ్బాయి ఇంత బాగా చదువుతున్నాడు, మా అబ్బాయి ఇంత బాగా ఉన్నాడని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాంతో పాటుగా వాళ్ళ యొక్క జ్ఞానాన్ని వాళ్ళు తెలియజేసుకున్నారు. వాళ్ళ యొక్క పిల్లల యొక్క డెవలప్మెంట్ తల్లిదండ్రులు తెలుసుకొని, పిల్లలు చదువుతున్నారు కాబట్టి ఇలాంటి పాఠశాలలో మా పిల్లలు చదువుతున్నందుకు చాలా కృతజ్ఞతలు. ప్రతి పేరెంట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయినందుకు, ఇలాంటి ప్రోగ్రామ్ చాలా కండక్ట్ చేసినందుకు మా మేనేజ్మెంట్కు అందరికీ కూడా, ఇలాంటి ప్రోగ్రామ్స్ అందరికీ సపోర్ట్ చేసిన మా టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.